కన్య రాశి ఫలితాలు.
కన్య రాశి అనుకూల గ్రహాలు రాహువు, శుక్రుడు, రవి, బుధుడు నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు అనుకూలంగానే సాగుతాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహం అవుతుంది. ప్రయాణాల వల్ల ధనలాభం కలుగుతుంది. అన్ని విధాల సుఖ సంతోషాలతో ఉంటారు. కుటుంబ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తారు. పెద్దరికం నిలబడుతుంది.
వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పురోగతి బాగుంటుంది. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు.
శరీర అనారోగ్య సూచన, జాగ్రత్తగా ఉంటే మంచిది. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు మిత్రులుగా మారతారు. అనుకూలంగా ఉంటారు. కన్యరాశి వారు చేయవలసిన శాంతులు కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. కన్యరాశి వారు చేయవలసిన పూజలు శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.